ఆయన దృష్టికి పాతాళము తెరవబడి ఉన్నది.
ఆయన దృష్టికి పాతాళము ఎందుకని అంటే పాతాళము పక్కన పెట్టాడు, వాటర్ కింద, వాటర్ కింద భూమి కింద అంటే వాటర్ కింద అంటే ఇంకో లెక్కలో చెప్పాలంటే భూమి కింద కాదు, భూమి కింద అయితే అది వేరుగా ఉంటుంది కదా.
తెరవబడి ఉన్నది.
భూమి కింద అంటే భూమితో సంబంధం లేనట్టే, ఈ భూమితో సంబంధం లేనట్టే భూమి కింద అంటే. భూమి కింద కాదు, భూమి మధ్యలో పెట్టాడు. స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. వాటర్ కింద, వాటర్ కింద భూమి మధ్యలో ఆ ప్రేతలకు, ప్రేతల కంటే ఒక నరకం. ఇంకో మాట చెప్పాలంటే కటికి చీకటి. ఏదో రాస్తాడు, ఏదో పత్రికలో రాస్తాడు, ఏమంటాడు? కటికి చీకటి బిలాం అంటే భయంకరమైన చీకటి కలిగిన ఒక లోకం కింద ఉంది, భూలోకంలో మధ్యలో ఉంది, భూమి కింద. ఆశ్చర్యం కదా. సరే అదే చెప్తాడు. ఇది ఒక బాల్, బంతి. ఈ బంతి రౌండ్ చుట్టుపక్కల మొత్తం మనం ఉన్నాం, కింద ఉన్నాం, పైన ఉన్నాం. అర్థమవుతుందా? కింద ఉన్నాం, పైన ఉన్నాం, చుట్టూ మొత్తం ఉన్నాం, ఆవరించి ఉన్నాం. ఈ భూమికి చుట్టూ ఆవరించి ఉన్నాం. కింద వచ్చేసరికి అమెరికా వచ్చింది, పైన వచ్చేసరికి మనం ఉన్నాం. మన తిరిగితే పైన అమెరికా వచ్చింది. ఏదో రకంగా ఈ భూమి తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. అమెరికాకి ఇప్పుడు చీకటి, మనకి వెలుగు. సాయంత్రం మనకి చీకటి, వాళ్ళకి వెలుగు. అంటే చాలా సైన్స్ చూడు ఎట్లా ఉంది అసలు దేవుడి యొక్క ఆశ్చర్యకార్యాలు. కానీ ఇవి కాదు, భూమికి రౌండ్ మనమే ఉన్నాం, జనులే ఉన్నారు, ప్రజలే ఉన్నారు, అడవులు, అలా చెట్లు, వాటరు, అలాగే మనము భూమికి రౌండ్ వేసుకుని మనమే ఉన్నాం. కానీ మనం లేని ప్రదేశం, ప్రేతలు ఉండే ప్రదేశం ఒకటి ఉంది. ఎక్కడైతే కింద పాతాళం అంటాడు. కింద పాతాళము. ఈ పాతాళం ఎక్కడ ఉంటుందంటే భూమికి మధ్యలో ఉంటుంది, అంటే భూమి కింద భాగంలో ఉంటుంది. చైనా వాళ్ళు ఈ మధ్య ఇదేశారు, రంధ్రం వేశారు, భూమికి రంధ్రం వేశారు. రంధ్రం వేసుకుంటూ వెళ్ళారు, రంధ్రం వేసుకుంటూ వెళ్ళారు. కింద ప్రేతలు అరుస్తున్నాయి, చూసావా యూట్యూబ్లో ఉంటుంది. కింద ప్రేతలు అరుస్తూ ఉన్నాయి, ఆ కేకలు వింటా ఉన్నాయి. కొన్ని కొన్ని తెల్ల నాకారాలతో పైకి వచ్చేసాయని చెప్పేసి కూడా యూట్యూబ్లో పెట్టారు. అప్పుడు అప్పుడు గొడవ చేసి ఆపేసేసారు, క్లోజ్ చేసేసారు. అది వచ్చింది, చాలా భయంకరంగా చేశారు. నేను అంటే ఏంటంటే అక్కడ అంటాడు వాటర్ కింద పాతాళంలో అక్కడ ప్రేతలు అరుస్తూనే అంటున్నాడు. అంటే ఇన్ని భాగాలు చేశాడు. ఒకటి ఒకటి చెప్పండి, పాతాళము, రెండు భూమి, మూడు ఆకాశం. పైనుంచి వస్తే ఆకాశం, భూమి, పాతాళం. అంటే ఇప్పుడు ఎక్కడున్నాం మనం? మధ్యలో ఉన్నాం. మధ్యలో పెట్టాడు. మధ్యలో ఎందుకు పెట్టాడు? నువ్వు కిందకి పోతావా పైకి పోతావా తెలుసుకోమన్నాడు. ఆమేన్. కిందకి వెళ్తావా పైకి వెళ్తావా తెలుసుకో. నువ్వు కింద వాడివా పై వాడివా?